మెదక్ జిల్లాలో అకాల వర్షంతో రైతులు ధాన్యం తడిసిపోగా రైతులు తమ పంటను కాపాడుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఆరుగాలం కష్టపడిన పంట కళ్ల ముందే వర్షార్పణం కావడంతో కన్నీరు మున్నీరు అవుతున్నారు రైతులు. మెదక్ జిల్లా రామాయంపేట, చేగుంట, నార్సింగ్ మండలాలతో పాటుగా జిల్లాల్లో పలు చోట్ల గత సాయంత్రం నుండి రాత్రి వరకు కురిసిన వర్షానికి రైతులు ఆరబెట్టుకున్నటువంటి ధాన్యం తడిసి ముద్దైంది. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. ధాన్యం వర్షానికి తడవకుండా ఉండటానికి టాపర్లను అందరూ రైతులకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. రామాయంపేట మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ కేంద్రంలో సైతం రైతుల ధాన్యం తడిసి ముద్దైంది. అకాల వర్షం రైతులను ఇబ్బందులు పెడుతున్నాయి. వెంటనే ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
సరే, ఇరవై ఒకటి నీరు.
ఏం పేపర్ అనేది?
రాజానాల షాప్ పెట్టిన సుబ్బు.
ముప్పై
పేట మున్సిపాలిటీ పరిధిలో మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో మాకు రైతులకు సరైన టాపర్లు లేవు.
చైర్మన్ చైర్మన్లు.
మ్యాచరు పదిహేను వచ్చినా కానీ మా కాంటలు అవుతలేవు. ముప్పై వచ్చిన మ్యాచర్ వాళ్ళవి పైసలు డబ్బులు తీసుకుంటా కాంటలు అవుతున్నాయి. ఏమన్నా అంటే మీ ఇష్టం, ఏం చేసుకుంటా చేసుకోరని వాళ్ళ ఇష్టరాజ్యం అయిపోయింది. ఒక్క టాపర్ గిట్లా ఇంతవరకు ఒక టాపర్ ఇస్తలేరు. ఆఫీస్ రూమ్లో ఒక ఐదు వందల టాపర్స్ ఉన్నాయి రూమ్లో, దానికి లాకేసి పెట్టిర్రు. టాపర్లు లేవు, మీ ఇష్టం ఏమన్నా తీసుకొచ్చుకొని కప్పుకోరని బెదిరింపులు. రాత్రి వర్షం పడి మొత్తం వడ్లన్నీ అంత వరదలు కొట్టుకుపోయినాయి. ఇంతవరకు ఒక ఆఫీసర్ రాలేదు. ఒక మన ఏది ఈయన అంతగానం.
చైర్మన్ వాళ్ళు వాళ్ళు పడ్డది.
బాగా.
టాపాలు తీయమంటే టాపాలు తీయలే. పదమూడు మ్యాచర్ వచ్చినా కానీ ఇంకా కానీ ఎండ అనుకుంటా కుప్పలు నొక్కి పెట్టి పడ్డది. ఇరవై వచ్చినా పెట్టుకుంటామంటుంది వేరే వాళ్ళవి. అలా కొడుకు అన్నాడు నరేష్, ఏం చేసుకుంటారో చేసుకోర్రి, ఇరవై అయినా పెట్టుకుంటాం వేరే వాళ్ళవి అంటే మా మీద ఇంత పగ ఎందుకు?